ఎమ్మెల్సీ టీపీసీసీ అధ్యక్షులు 59వ జన్మదినోత్సవం సందర్భంగా ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఘనంగా ఆయన యొక్క జన్మదినోత్సవం జరపడం జరిగింది. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో సామాన్య కుటుంబంలో జన్మించి, ఒక గౌడ కులంలో జన్మించి అంచెలంచెలుగా ఎదుగుతూ విద్యార్థి దశ నుంచే ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడి నుంచి ఎన్ఎస్యుఐ రాష్ట్ర స్థాయి వరకు, రాష్ట్ర అధ్యక్షుని వరకు ఎదిగారు. అంతేకాకుండా ఎంతో వినయంగా, ఎంతో కాంగ్రెస్ పార్టీతో అధికారంలో ఉన్నా లేకున్నా ఒకటే పార్టీతో నమ్ముకొని ఉండి ఒకటే సిద్ధాంతంతో ఉన్నటువంటి బహుజన బిడ్డ, ఒక బీసీ బిడ్డకి ఈరోజు జన్మదినం చేయడం చాలా సంతోషకరంగా ఉన్నది. అదేవిధంగా భవిష్యత్తులో పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి కావాలని ఈ సందర్భంగా ఆర్ట్స్ కళాశాల వేదికగా ఈ యొక్క భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం పాటించి వచ్చే ఎన్నికలలో అన్ని కులాల వారికి న్యాయం చేయవలసిందిగా ఈరోజు పీసీసీ అధ్యక్షునికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.